భారతదేశంలో ఎల్నినో ఎఫెక్ట్ రాబోయే వ్యవసాయ సీజన్లో దారుణంగా దెబ్బతీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీని ప్రభావంతో వర్షం పడిన దగ్గర వరదలు, వర్షం లేని దగ్గర తీవ్రమైన కరువు పరిస్థితులు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది. ఇప్పటికే ఒక సంవత్సరం తీవ్రమైన కరువుతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఇలాంటి ప్రాంతాల్లో సరైన వర్షపాతం లేక గడిచిన సీజన్లో తాగునీటికి కూడా కటకట ఏర్పడింది. కావేరీ నదిలో చెయ్యి కడుక్కోవడానికి కూడా నీళ్లు లేవంటే మీరు పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. బెంగళూరులో శాస్త్రవేత్తలు సైతం వారానికి ఒకసారి స్నానం చేయాల్సిన దుస్థితి నెలకొంది. ఎల్నినో ప్రభావం ఒక సంవత్సరం జాడిచ్చి కొట్టింది. ఇక రాబోయే 6 సంవత్సరాలు కూడా దీని ప్రభావం ఉండే అవకాశం ఉందట. వర్షాలు పడ్డ దగ్గర విపరీతమైన వర్షాలు, కుండపోత. ఇక కరువు వచ్చిన దగ్గర చినుకు కూడా పడదు. 40 రోజులు 50 రోజులు డ్రై స్పెల్, వేసిన పంటలు ఎండిపోతే ప్రమాదం ఉంది. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ ఏవైతే ఈ తూర్పు తీరం వైపు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో తీవ్రమైన కరువు పరిస్థితులు నెలకొనే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తూ ఉంది. ఇదే విషయాన్ని ముంబై ఐఐటి సైంటిస్టులు కూడా ధృవపరిచారు. వాతావరణంలో విపరీతమైన వేడి, దీని కారణంగా ఏర్పడిన ఎల్నినో ప్రభావం రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగాన్ని తీవ్రంగా దెబ్బతీసే ప్రమాదం ఉంది. దేశ ఆర్థిక వ్యవస్థ కూడా వ్యవసాయ రంగం, దాని అనుబంధ రంగాలపై ఆధారపడి ఉంటుంది కాబట్టి భారతదేశంలో దీని ప్రభావం తీవ్రంగా ఉంటుందని వ్యవసాయ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే ఎల్నినో ప్రభావంతో చాలా దేశాల్లో కరువు నెలకొంది, కొన్ని దేశాల్లో వరదలు వచ్చాయి. రాబోయే రోజుల్లో దీని ప్రభావంతో మరింత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. ఐఎండి తాజాగా విడుదల చేసిన రిపోర్ట్లో కూడా వచ్చే సంవత్సరం సాధారణ వర్షపాతం నమోదైంది, కానీ దేశంలోని పశ్చిమ ప్రాంతాల్లో కరువు నెలకొనే పరిస్థితి కూడా ఉందని హెచ్చరించింది. రాబోయే రోజుల్లో వాతావరణం గురించి మరిన్ని అప్డేట్స్తో మరో వీడియోలో చర్చించుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.